అందరికీ నమస్కారం. Welcome to VG vlogs. First time నేను నా వాయిస్తో రెసిపీ చేసి యూట్యూబ్లో పెడుతున్నాను. మీ అందరి సపోర్ట్తో నన్ను ఇంకా ముందుకు నడిపిస్తానని కోరుకుంటూ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే రెసిపీలోకి ఫస్ట్ స్టార్ట్ అయిపోదామా? ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆవాలు, మెంతులు వేగించుకోవాలి. వేగించుకొని బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేగించాలి. వేగిస్తున్నప్పుడు కొంచెం ఆయిల్ చాలిపోతే ఆయిల్ వేసుకుంటూ వేయాలి. మధ్యన కూడా మూత పెడుతూ ఉండాలి. మూత పెడుతూ ఉంటే కొంచెం మగ్గుతుందండి, ఉల్లిపాయ అనేది మెత్తబడుతూ ఉంటుంది. సో హైలోనే చేసుకోవచ్చు. అలా మూత పెడుతూ తీస్తూ వేగిస్తూ ఉండాలి. కొంచెం బ్రౌనిష్ వచ్చేంత వరకు చూసుకోవాలి మనము. తర్వాత చింతపండు, పిక్క తీసిన చింతపండు నిమ్మకాయ అంత సైజు మనం రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఈ ఉల్లిపాయల్లో ఆ పిక్క తీసిన చింతపండు వేసి కొంచెం వేగిస్తూ ఉండాలి. అది బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేగిస్తూ ఉండాలి. ఓకేనండి. వేగించాక ఇప్పుడు మనం కారం, ఉప్పు, మిక్సీ చేసుకున్న ఆవాలు మెంతుకుండా రెడీ చేసి ఉంచుకుంటామండి. ఈ ఆనియన్స్ని ప్లేట్లో చల్లారబెట్టుకొని ఉంచుకోవాలి. ఉంచుకున్నాక మిక్సీలోని ఇప్పుడు ఆనియన్స్ వేసి వెల్లుల్లిపాయలు 10 రెక్కలు వేసుకుంటాము. కొంచెం మిక్సీ చేస్తాము. బరకగా అయిందా లేదా అని చూసుకోవాలి, ఒకసారి చెక్ చేసుకోవాలి. అయిన తర్వాత ఇప్పుడు కారం, ఉప్పు, మిక్సీ చేసుకున్న ఆవ మెంతుగుండ వేసుకుంటాం. వేసుకొని మరి కొంచెం బాగా మిక్సీ చేసుకుంటాము. ఇది పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఇందాకలా ఆనియన్స్ వేగించాము కదండి, ఆ ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని మన పోపు సామాన్లన్నీ రెడీ చేసుకొని వేసుకోవాలన్నమాట. శనగపప్పు, ఆవాలు, ఆవాలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ ఒకసారి దోరగా వేగించుకుంటాము. వేగించుకున్నాక ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా ఆనియన్ ముద్దని, వెల్లుల్లిపాయ ముద్ద అన్నీ చేసుకొని మిక్సీ చేసుకున్న ముద్దని దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు చాలపోతే ఆయిల్ వేసుకుంటూ ఉండాలండి. మధ్యలోని నూనె తేలాడి ఉంటేనే బాగుంటుంది. ఇంతకీ రెసిపీ ఏంటనుకున్నారు? ఉల్లిపాయ నిలవ పచ్చడి. ఇప్పుడు నేను రిలీజ్ చేశాను. ఇది వేడి వేడి అన్నంలో కూర లేనప్పుడు మనం నెయ్యి వేసుకొని అన్నం కలుపుకుంటే ఉంటుంది, చాలా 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 బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఆయిల్ పైకి తేలుతూ ఉంటే ఆ రెసిపీ అయిపోయినట్టేనండి. ఏదైనా.